mangalagiriలోని royal convention A C mega function హాల్లో బుద్ధపూర్ణిమ రజతోత్సవ వేడుకలు ఏ రజా హుసేన్ కలల సిరి mangalagiri పుస్తకావిష్కరణ సోమవారం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు అభ్యుదయ కవి గోలి మధు అధ్యక్షత వహించారు. mangalagiri బుద్ధ విహార బోధి రేఖా కృష్ణార్జునరావు బుద్ధపూర్ణిమ ధర్మ సందేశం అందించారు. ముఖ్య అతిథి వ్యక్తిత్వ వికాస నిపుణులు ప్రత్యూష సుబ్బారావు, mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, mangalagiri పుర ప్రముఖులు దామర్ల కుబేరస్వామి, ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కంచర్ల కాసయ్య, mangalagiri కళా సాంస్కృతిక పోషకులు నన్నపునేని నాగేశ్వరరావు, బుద్ధభూమి పత్రికా సంపాదకులు గోలి సీతారామయ్య తదితరులు సభలో ప్రసంగించారు. ఏ రజా హుసేన్ రచించిన కలల సిరి mangalagiri పుస్తకాన్ని విశ్వశాంతి కళా పరిషత్ అధ్యక్షులు పొట్లాబత్తుని లక్ష్మణరావు ఆవిష్కరించారు. పుస్తకాన్ని డాక్టర్ బూసురపల్లి వెంకటేశ్వర్లు సమీక్షించారు. సభలో రచయిత ఏ రజా హుసేన్ దంపతులకు ఘనంగా సన్మానం జరిగింది. రచయిత తనకు జరిగిన సన్మానానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రేఖా కృష్ణార్జునరావు దంపతులను సన్మానించారు. ఇదే సభలో బుద్ధభూమి మే నెల సంచికను గుత్తికొండ ధనుంజయరావు ఆవిష్కరించారు. బౌద్ధ ధర్మామృతం అనే పాకెట్ సైజ్ పుస్తకాన్ని నన్నపనేని నాగేశ్వరరావు ఆవిష్కరించారు. గోలి సౌమ్య సభకు స్వాగతం పలికారు. సభ ప్రారంభానికి ముందు రేఖా సామ్రాజ్యం, నర్మదా, చిలకా బసవమ్మ దీపం వెలిగించి బుద్ధుడికి నివాళులర్పించారు. సభ ప్రారంభంలో ఓ గంటసేపు సామూహిక ధ్యానం చేశారు. అనంతరం బుద్ధుడికి సంబంధించి సంగీత విభావరి జరిగింది. mangalagiri గురించి ఏ రజా హుసేన్ రచించిన పాటను అల్లక తాతారావు సుమధురంగా గానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ కోశాధికారి చిలకా శ్రీధర్, కవి సందుపట్ల భూపతి, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, కొడాలి రవి, బాబు షేక్ జాన్ బాషా, మహమ్మద్ యూసఫ్, కంచర్ల క్రాంతి, దాసరి శ్రీనివాస్, కౌతరపు రామచంద్రరావు పాల్గొనగా రేఖా నరేష్ వందన సమర్పణ చేశారు. సభ ఆద్యంతం బుద్ధుని బోధనలు mangalagiri కళా వైభవంతో పరిమళించింది. ప్రజలు పెద్ద ఎత్తున సభకు హాజరయ్యారు.
రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ భూభాగం మీద ఒక మనిషి పుట్టాడు. మిత్రులందరూ ఒక్క ఐదు నిమిషాలు మీ మైండ్ని నా దగ్గర పెట్టండి. ఇవాళ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం పుట్టినటువంటి గౌతమ బుద్ధుడు, సిద్ధార్థుడు ఇవాళ ప్రపంచంలో కొన్ని వందల దేశాల్లో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఒక మహనీయుని పుట్టిన రోజులు జరుపుకుంటున్నారంటే ఇవాళ ఆయన ఆలోచనని పట్టుకోవాలనేటువంటి ఒక్క ఆలోచనని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా.
ఇవాళ ఆయనైతే చాలా సంతోషిస్తాడు, ఎందుకంటే ఇక్కడ ఆయన ఆశించిన సమానత్వం, సగం మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. సగం మంది మహిళలతో జరుపుకోవడం అనే కార్యక్రమం గౌతమ బుద్ధుడికి మనం ఇచ్చేటువంటి గొప్ప సత్కారం ఇది. ఎవరి గౌతమ బుద్ధుడు, ఎందుకు జరుగుతుంది? మన ఇళ్లల్లో మా తా మన తాతలు తండ్రులు చనిపోతే రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాల తర్వాత ఆయన పేరు మర్చిపోతున్నాం మనం. ఇవాళ ఒక రాచరిక కుటుంబంలో పుట్టాడు గౌతమ బుద్ధుడు. మిత్రులారా, కరెక్ట్గా పట్టుకోవాల్సినటువంటి అంశం, సాధారణ కుటుంబంలో పుట్టలాయన, ఒక రాచరిక కుటుంబంలో ఒక రాజుగా పుట్టాడు. ఒక రాజుగా పుట్టి లక్షల కోట్ల ఆస్తిని, రాజ్యాన్ని, డబ్బుని, అద్భుతమైనటువంటి భార్యని, తల్లిదండ్రుల్ని, పిల్లోల్ని వదిలి ఈ సమాజం కోసం పనిచేయటం కోసం రోడ్డు మీదకి వచ్చినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుడు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టినోడు కాదాయన. ఎందుకు వచ్చినాడు రోడ్డు మీదకి? ఎందుకు వచ్చినాడు? ఏం చేసినాడు? ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, మనుషులందరూ సమానమని, మనుషుల మధ్య వైరుధ్యాలు ఉండకూడదని, డిస్క్రిమినేషన్ ఉండకూడదని, ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా ఉండకూడదని రోడ్డు మీదకి వచ్చి ఘర్షణ పడినటువంటి మొట్టమొదటి విప్లవకారుడు గౌతమ బుద్ధుడు. ఆయన ఏదో సాధారణంగా ధ్యానం చేసుకునేటువంటి మనిషి కాదాయన. ఇవాళ సమాజంలో ఆయన బుద్ధుడు అంటే తీసుకొచ్చి ధ్యానం చేసేటట్లు పెట్టి కూర్చుంటున్నారు. ఈ సమాజంలో ఈ భూమి మీద మనుషులందరూ సమానమని, మనుషుల వ్యత్యాసం ఉంటే అది తప్పని ఘర్షణ పడి పోరాటం చేసిన మొదటి విప్లవకారుడు, మొదటి సామాజిక విప్లవకారుడు గౌతమ బుద్ధుడు. మిత్రులారా.
యొక్క ఆవశ్యకత ఏమిటి, విశిష్టత ఏమిటి అనేటువంటిది నేను చాలా క్లుప్తంగానే తెలియజేస్తాను. మనకు చాలా అలజడులు సమాజంలో కనబడుతున్నాయి, చాలా అరాచకాలు కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా వివిధ రూపాల్లో చూస్తూ ఉండాం మనం. కులపరంగా కొన్ని చోట్ల, చూస్తున్నాం. మతపరంగా కొన్ని చోట్ల విద్వేషాలు చూస్తున్నాం. ప్రాంతీయ పరంగా కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు చూస్తున్నాం. అట్లాగే లింగ వివక్షత, మహిళల మీద చాలా దారుణంగా అఘాయిత్యాలు, కనీసం పసి పిల్లలని కూడా వదిలిపెట్టకుండా చిన్న పిల్లల మీద కూడా లైంగిక దాడులు చూస్తున్నాం. ఇవి ఎంత మాత్రం మనకెవ్వరికీ కూడా ఆమోదయోగ్యం కాదు, వాంఛనీయం కాదు. ఇలాంటివి ఉండకూడదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో నూటికి నూరు శాతం మనం కోరుకుంటాం. కానీ వాటికి పరిష్కారాల మూలాల నుంచి జరగట్లేదు. పై పై ఉపశమన చర్యలు ఏవో జరుగుతున్నాయి తప్పితే మూలాల నుంచి పరిష్కారం జరగట్లేదు. మూలాల నుంచి పరిష్కారం జరగాలంటే మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగ పీఠిక ఏదైతే ఉందో, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా, ఆ పీఠికకు అనుగుణంగా రాష్ట్రాలను, దేశాలను పాలించేటువంటి వాళ్ళు చిత్తశుద్ధితోటి దాని వెలుగులో పరిపాలన చేసినప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి అన్ని అఘాయిత్యాలు, అరాచకాలకి పరిష్కారాలు దొరుకుతాయి, సమస్య పోతాయి, శాంతియుత సమాజాన్ని మన కళ్ళ ముందు చూడగలుగుతాం. ఏముంది ఆ రాజ్యాంగంలో గొప్పతనం? ఆ రాజ్యాంగంలో గొప్పతనం బుద్ధుడు యొక్క ఔన్నత్యాన్ని, ఆయన బోధనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తీసుకొని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం ఇటువంటి గొప్ప అంశాలన్నీ కూడా అందులో పొందుపరచబడి ఉన్నాయి. పొందుపరచబడి ఉన్నంత మాత్రాన అవి అమలు జరుగుతున్నాయా అంటే అది పరిపాలించేటువంటి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అమలు జరుగుతాయి. దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది మంది పరిపాలకులకి భారత రాజ్యాంగం పట్ల గౌరవం కానీ చిత్తశుద్ధి కానీ లేని పరిస్థితి చూస్తున్నాం. ఎక్కడో ఒకటి అర ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు. అందుచేత ఇటువంటి జరుగుతున్నాయి. మనం ఈ అన్ని హింసాత్మకమైనటువంటి అరాచకాలు, ఉన్మాదాలు, విద్వేషాలు అన్నిటినీ అతీతంగా ఒక అభద్రత లేనటువంటి సమాజాన్ని మనకు కావాలి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు రేపు పెద్దవుతారు. వాళ్ళు స్వేచ్ఛాయుతంగా, హాయిగా, సంతోషంగా, నిర్భయంగా, భద్రతగా జీవించేటువంటి సమాజం, దేశం మనకు కావాలి. కానీ పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు అట్లా కనిపించట్లేదు. అందుచేత మనకు శాంతి కావాలి. మన గ్రామానికి, జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచం మొత్తానికి కూడా శాంతి కావాలి. ప్రపంచ శాంతి కావాలి. ఈ ప్రపంచ శాంతి సా సాధించటానికి బుద్ధుడి బోధనలు చాలా బాగా ఉపయోగపడతాయి, ఉపకరిస్తాయి. అందుచేత ఈనాడు మనకి బుద్ధుడి యొక్క బోధనలు అవసరం అని చెప్పని భావించి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం mangalagiriలో ప్రారంభించాము. ఇది ఈనాడు చెప్పాలంటే ఒకటి రెండు సంవత్సరాల నుంచి ఒక కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితి, వాతావరణం చూస్తున్నాం. ఇది రాబోయే రోజుల్లో గోలి మధు గారు, గుత్తికొండ ధనంజయ్ గారు, నన్నపనేని నాగేశ్వరరావు గారు, ఈ ముగ్గురి ప్రమేయంతో, ఈ ముగ్గురి శుభత్రయం, స్నేహత్రయం ఏదైతే ఉందో వీరి ఆలోచనతోటి, వీరి సంకల్పంతో ఇదే విధంగా లేదా ఇంతకు మించి mangalagiriలో బుద్ధ పూర్ణిమ యొక్క వేడుకలు, ఆ వేడుకల ద్వారా బుద్ధుడి గురించి తెలుసుకోవాలనేటువంటి ఒక ఆలోచన, ప్రేరణ, దాని ద్వారా బుద్ధుడి యొక్క శాంతి సందేశాలు మనసుకు చేరేటువంటి అవకాశం ముందు ముందు చాలా బాగా కలుగుతుందని చెప్పని తెలియజేస్తూ ఒక విషయంతో చెప్పి ముగిస్తాను. మిత్రులారా, పెద్దలారా, మన భారతదేశ జాతీయ చిహ్నం బౌద్ధం నుంచి తీసుకోబడింది. మన జాతీయ జెండాలో ఉన్నటువంటి ధర్మచక్రం బౌద్ధం నుంచి తీసుకోబడింది. మన andhrapradesh రాష్ట్ర ప్రభుత్వ అధికార చిహ్నం అమరావతి పూర్ణకుంభం బౌద్ధం నుంచి తీసుకోబడింది.
ఇక్కడ నాకు బుద్ధుడు బోధనల గురించి అంతగా నాకు తెలియదు, కానీ ఇది ఒక మంచి కార్యక్రమం. మనిషికి మనుషుల మధ్య ద్వేషం, అసూయ, ఒకరి మీద ఒకరికి విద్వేషాలు రగిల్చుకొని అనేక సమస్యలకు మూల బిందువు అయినటువంటి ఆ సమస్యల పరిష్కారం కోసం బుద్ధుడు తన నలభై ఐదు సంవత్సరాల జ్ఞానాన్ని ప్రజలకు అందించినటువంటి పరిస్థితుల్ని మనం ఇరవై ఐదు సంవత్సరాలుగా mangalagiriలో ప్రజలకు అందిస్తున్నటువంటి పరిస్థితి చూసాం. దీని అంతటికీ కూడా మనం మనసు నిగ్రహం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పని చేసినా ఎదుటి వాళ్ళని మరి ఏదో కారణంతో కోపగించుకోవటం, ద్వేషం పెంచుకోవటం, ఎప్పుడైతే ఆ ఆలోచన కలిగిద్దో అప్పుడే మనకు మనశ్శాంతి లేకుండా పోతుంది. అదే పరిస్థితి మార్పు రావాలి. ప్రజలందరూ కూడా అన్ని కుటుంబాల్లో కూడా శాంతి వెలియాలి, ప్రశాంతమైనటువంటి జీవనం కొనసాగించాలి అనేదే బుద్ధ భగవానుని మరి ఆయన పంచుతున్నటువంటి బోధనలు. వాటిని అందరికీ కూడా సంవత్సరానికి ఒక రోజు ప్రజల ముందు మంది ప్రజల ముందు ఉంచేందుకు మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. మరి ఇంతటి మహత్తర కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సభా కార్యక్రమం చాలా ఇంకా చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లానే మన mangalagiriలో ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు. ఈ సభకు అధ్యక్షత వహించిన మిత్రులు మధు గారికి, అలానే వేదిక పైన పెద్దలు, సోదరి సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే ఓ మంచి కార్యక్రమం చేసేటప్పుడు నేను ఎప్పుడు ముందుంటాను. మరి రజా హుస్సేన్ గారు మా ఇంటికి వచ్చి మా నేను నా మిస్సెస్ చూసిన ఆల్బమ్ను చూసి ఆయన ఏదో ఎస్టిమేట్ వేసుకున్నాడు. ఏంటంటే దాదాపు మీరు చేసిన సర్వీస్ చూస్తే దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆస్తులు అయ్యాయండి అని. ఎనిమిది వందల కోట్ల ఆస్తులు కాదు, వెయ్యి కోట్లైనా రెండు వేల కోట్లైనా మనిషి తృప్తి ఏంటి? ఎవడైనా కట్టుకుపోయేది లేదు, తీసుకెళ్ళేది లేదు. మనం బతికున్నన్నాళ్ళు మనం సంపాదించింది ప్రజల ద్వారా సంపాదించింది ప్రజలకు ఖర్చు పెట్టాలి. అది రజా హుస్సేన్ గారు చెప్పడం జరిగింది. మరి నన్ను గురించి ఏదో పుస్తకంలో రాశారని ఎవరు అన్నారు, నాకైతే తెలియదు. అదే అన్నారు. ఒకటండి, ఏదైనా మంచి అనేది ఉంటే మంచితనంగా ఉండాలి, బతికినన్నాళ్ళు నలుగురితో మంచి అనిపించుకోవాలి. కాకపోతే నాకు ముక్కుసూటిగా పోతాననేది చాలామంది విరోధులు ఉంటారు ఈ ఊళ్ళో. అది నేను ఎప్పుడు ఇంతవరకు mangalagiri అరవై తొమ్మిదిలో వచ్చాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా ఒక్కరితో కూడా విరోధం పెట్టుకోలేదు, అందరితో బాగానే ఉన్నాను. కుల మతాలు అసలు నాకు లేవు. ఏదైనా మంచి కార్యక్రమం చేసినప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం మరి మన మిత్రులు అడిగినప్పుడు గతంలో కూడా అక్కడ వైష్ణవి కళ్యాణ మండపంలో కూడా ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, ఏదైనా కానివ్వండి, రేపు మరి హరే రామ హరే కృష్ణాలకు కూడా రేపు జూను ఇరవై ఎనిమిదో తారీఖు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఇవ్వటం జరిగింది. ఇట్లా సమాజానికి తోడ్పడాలని నా కోరిక. ఇక్కడ చెప్పాలనుకున్నా కూడా ఇంతమంది చెప్పినాక నేను చెబితే బాగోదు. ఏదైనా ఓ మంచి కార్యక్రమం మా మండపంలో జరగటం ముందర నాకు అదృష్టం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే మామూలుగా అందరూ ఇచ్చేసేది. కాకపోతే కొంచెం మధుగారికి అతి ఉత్సాహంగా నా పేరు ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. అది అది తప్పు, అట్లా చేయకూడదు. ఎందుకంటే మనం మంచి చేసేటప్పుడు బాగానే ఉండే జరుగుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు చాలా కాలాతీతం అయింది కాబట్టి ఏదైనా కానీ నాకు అవకాశం ఇచ్చి మాకు మీ అందరికి కూడా చల్లగా కూర్చోటానికి అవకాశం కలగజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
బుద్ధ పౌర్ణమి ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాలు mangalagiriలో జరుపుకుంటున్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో నేను కూడా ఒక సైనికుడిగా ఉన్నందుకు నాకు చాలా గర్వంగా, తృప్తిగా ఉంది. ఈ ప్రయాణంలో ఒక ఐదారుగురు మిత్రులను కృష్ణ గారి సంకల్పానికి తోడుగా బాసటగా ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు. మిత్రులు ప్రామర్తి రవి గారు, కలోకల్లు శ్రీనివాసరావు గారు, ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నటువంటి చిలక వెంకటేశ్వరరావు గారు, పొట్లాబత్తుల లక్ష్మణరావు గారు, ఇంకా అనేక మంది మిత్రులు ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో వారు కూడా పయనించారు. అట్లాగే గత కొన్ని సంవత్సరాలుగా మాకు మొత్తం ఈ సమస్యని, ఈ కార్యక్రమాల్ని భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు తీసుకున్నటువంటి మిత్రులు గోలి మధు గారు, గుత్తికొండ ధనుంజయ గారు, అట్లాగే ఆకురాజు శంకర్రావు గారు, వీరందరూ ఎంతో ప్రశంసనీయులు. మిత్రులారా, ఈ సభ రెండు కార్యక్రమాలు ఉన్నది. ఒకటి ఇరవై ఐదు సంవత్సరాల బౌద్ధ వేడుకలు ఒక భాగం, రెండు mangalagiri కళల వాసిని రాసిని ఇక్కడ పుట్టి పెరిగినటువంటి అబ్దుల్ రా రజా హుస్సేన్ గారు మళ్ళీ పాత రోజుల్ని కళాకారులకి గుర్తు తెచ్చే విధంగా ఈ mangalagiri ప్రజాకళల చైతన్యపురిగా, కళల సిరిగా ఆయన ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ తన జన్మభూమి యొక్క కళావాసిని, ఆ కళాకారుల చరిత్రని పుస్తకంగా తీసుకురావటం ఎంతో గొప్ప విషయం. ఈ రెండు ఒక్కసారిగా ఈ కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నాయి. ఒకటి, రెండు వందల అరవై తొమ్మిది సంవత్సరం రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో అనేక మతాల్లో ప్రజలు ఉన్నారు. అన్ని గొప్ప మతాలే, ఈ సమాజం హితం కోరుకున్న మతాలే. కానీ అన్నిటికన్నా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవరాశి సుఖశాంతులతో వర్ధిల్లాలని కాంక్షించినటువంటి బుద్ధ మహాశయుడు పుట్టినటువంటి దేశం. ఇవాళ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మనం ఏ మతంలో ఉన్నా, ఏ మార్గంలో ఉన్నా ఇవాళ ఆయన మార్గం అనివార్యం.
సర్వాంగ సుందరంగా వెలువడింది. మీ mangalagiriని బ్రహ్మాండంగా చూపిస్తూ ఉంది. mangalagiri అంటే పానకాల రాయుడు, ఆ దేవాలయమే దీని ముఖ చిత్రం. ఈ గ్రామమే వెనకుంది, మీ గ్రామమే వెనకుంది. ఇందులో ఈ ఇల్లు మాది, ఈ ఇల్లు మాది, ఈ ఇల్లు మాది అని చెప్పుకోవడానికి వీలుగా మీ ఇళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉంది. వెనక వెనక ఇంత గ్రామాన్ని గ్రామాన్ని వేయటం అనేది కూడా కొత్త విషయం, వెయ్యరు. వెనక పక్క రచయిత, రచయితను గురించి, ఈ పుస్తకాన్ని గురించి ఏం రాశారు ఇవి మాత్రమే వేస్తారు తప్ప ఒక గ్రామాన్ని వెయ్యరు. అది కూడా రజా హుస్సేన్ ఈవేళ చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే, అయ్యా, ఇటువంటి పుస్తకం రాయడానికి ప్రతిభ కాదు కావాల్సింది, ప్రేమ కావాలా. ప్రేమ ఉంటేనే ఈ పుస్తకం వస్తుంది, లేకపోతే రాదు. ఈ గ్రామం పట్ల ప్రేమ కావాలా, మనుషుల పట్ల ప్రేమ కావాలా, మనుషుల్లో ఉండే కళల పట్ల ప్రేమ కావాలా. కళాకారుడు కళాకారుడు నేను కూడా కళాకారుణ్ణి అనుకుంటా, ఏనా అవునా? నేను కూడా కళాకారు ఏమో. కానీ ఒక విషయం ఎందుకంటున్నానంటే, నేను నాకు డౌట్ వచ్చింది ఏమిటంటే, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద కళాకారులందరినీ చూస్తున్న తర్వాత నేను అసలు కళాకారుడు నేనా అనే డౌట్ వచ్చింది. అందుకు చెప్తున్నాను. ఇది ఒక మాట ఏమిటంటే, ప్రేమ లేకపోతే పుస్తకం రాయలేడు. ప్రపంచం మీదన్నా ప్రేమ ఉండాలి, మనుషుల మీదన్నా ప్రేమ ఉండాలి. ఇక్కడ ప్రేమ ఎందుకుంది, ఎందుకు ఇక్కడ వేదిక అయింది ప్రేమ అంటే ఆ మహానుభావుడికి జీవితం అంతా ప్రేమే గనక. ప్రేమ భూభాగంగా, ప్రేమ స్వరూపంగా ఉన్న స్థలంలో ఈ పుస్తకం ఆవిష్కరించబడ్డం రజా హుసేన్ అదృష్టం. నిజంగా రజా హుసేన్ అదృష్టం. ఎందుకంటే అయ్యా ఒక్క మాట చెప్తాను, గౌతమ బుద్ధుడు రెండు వేల సంవత్సరాలకు అవతల ఉన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది చూడండి మీరు. మన ఈ ఉయ్యూరు ఉందనుకోండి, ఉయ్యూరులో పొగాకు ఫ్యాక్టరీ పెడితే సరిపోద్దా? సరిపోదు కదా. గుంటూరులో చక్కెర ఫ్యాక్టరీ పెడితే సరిపోద్దా? సరిపోదు. అలాగే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కృష్ణా తీరంలో ఒక విశ్వవిద్యాలయం వచ్చిందంటే ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారా లేరా? ఖచ్చితంగా ఉండుంటారు. మరుభూమిలో పోయి విశ్వవిద్యాలయం పెట్టరు. ఇంకొక మాట కూడా సుబ్బారావు నా తమ్ముడే, అందుకు చెప్తున్నాను, ప్రపంచానికి విశ్వ యూనివర్సల్ స్టడీ అనేది నేర్పించింది బౌద్ధులు, అంతకు ముందు లేదు. యూనివర్సల్ స్టడీ విశ్వవిద్యాలయం, నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల విశ్వవిద్యాలయం, నాగార్జున విశ్వవిద్యాపీఠం. ఇక్కడ ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారా లేరా బాబు? కూర్చోండి అయ్యా దయచేసి, ప్లీజ్. అందువల్ల బౌద్ధులు విశ్వవిద్యాలయం స్థాపించారంటే మనది చదువుకునే ఏరియా, ఇక్కడ గర్వపడండి. అయితే ఒక చిన్న బాధాకరమైన అంశం చెప్పి నేను బౌద్ధం నుంచి వస్తాను. అది ఏమిటంటే, బౌద్ధులు దేశీయ భాషల్ని పోషించారు. ఎందుకు పోషించారు? బౌద్ధ సూత్రాలు తొందరగా వెళ్ళడానికి. ఏమండి అంతేనా? బౌద్ధులు దేశ
దేశవ్యాప్తంగా గౌతమ బుద్ధుడి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ జయంతోత్సవాలు జరుపుకుంటున్నాం. ఆయన వైశాఖ పున్నమి రోజునే నేపాల్లో పుట్టాడు. ఆయన వైశాఖ పున్నమి రోజునే జ్ఞానోదయం పొందాడు బీహార్లో బోధగయలో. ఆయన వైశాఖ పున్నమి రోజునే ఆయన కుసినారలో మహాపరినిర్వాణం చెందాడు. బుద్ధుడి జీవితంలో జరిగినటువంటి ఒక మహాద్భుతం ఏమిటంటే, వైశాఖ పున్నమి రోజునే ఆయన పుట్టటం, జ్ఞానోదయం, నిర్వాణం.
ఇవి మొత్తం కూడా జరిగిన. అందుకనే త్రిగుణ పున్నమి పౌర్ణమి అని చెప్పి బుద్ధుడి జీవితంలో ప్రతి పౌర్ణమికి కూడా ఒక విశిష్టత ఉంది. అలాగే గౌతమ బుద్ధుడి జీవితంలో కూడా ఇంకా చాలా గొప్ప విశిష్టతలు ఉన్నాయి. అయితే ఈ రోజున ఆంధ్రదేశంలో తెలుగు నేల మీద చాలా చోట్ల ఈ జయంతోత్సవాలు జరుగుతున్నాయి. అయితే ప్రతి వేదిక మీద నుంచి కూడా ఒక తీర్మానం అనేటటువంటిది ఒకటి జరుగుతూ ఉంది. అదేమిటి అని చెప్పంటే, గౌతమ బుద్ధుడు ఆయన జ్ఞానోదయం పొందినటువంటి బీహార్ రాష్ట్రంలోని బోధగయలో ఒక బోధి వృక్షం కింద ఉర్వేల అనే ఒక నదీ తీరంలో ఆయన ఆ జ్ఞానోదయం పొందటం అనేటటువంటి జరిగింది. ఏమిటా జ్ఞానోదయం? చతురార్య సత్యాలు కనిపెట్టాడు, పంచశీలు అన్నాడు, అష్టాంగ మార్గం అన్నాడు. ఇదంతా ఒక థియరిటికల్ సైద్ధాంతిక పరమైనటువంటిది. ప్రతీత్య సముత్పాదం అన్నాడు. ఆ దాదాపు ఆయన చెప్పిన ప్రతిదీ కూడా హేతుబద్ధమైనటువంటిది. అది ఎక్కడి దాకా వచ్చి ఆగింది అని చెప్పంటే, శాస్త్రీయమైనటువంటి సోషలిజాన్ని చెప్పినటువంటి మార్క్సిజం దాకా వచ్చి మార్క్స్ దాకా వచ్చి ఆగింది. సిగ్మండ్ ఫ్రాయిడ్ కూడా మానసిక శాస్త్రాన్ని బుద్ధుడు ఆలోచించినంత లోతుగా ఎవరో ఆలోచించలేదు అని చెప్పి మా పెద్దలు అన్నపరెడ్డి గారు, డి చంద్రశేఖర్ గారు, బౌద్ధ మేధావులు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఆయన జ్ఞానోదయం పొందినటువంటి ఆ బోధగయ గుర్తుగా సమ్రాట్ అశోకుడు, ఆయన తర్వాత వచ్చినటువంటి చరిత్రలో ఆయన తర్వాత వచ్చినటువంటి సమ్రాట్ అశోకుడు ఒక పెద్ద ఆరామాన్ని కట్టించాడు. అది ఆయనకి దాదాపు క్రీస్తుకు పూర్వం మూడు వందల ప్రాంతంలో జరిగింది. అయితే కాలక్రమంలో బౌద్ధం యొక్క ఉద్దాన పతనాల వల్ల అది హిందూ మహంతుల చేతుల్లోకి వెళ్ళింది. ఆ కాలక్రమంలో అనగారిక ధర్మపాలుడు అని పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆయన బోధగయకి వెళ్ళి చూసినప్పుడు అది మొత్తం హిందూ మహంతుల చేతుల్లో ఉంది. ఆ బౌద్ధారామం, తమ్ముడు బౌద్ధారామం మొత్తం కూడా హిందూ మహంతుల చేతుల్లోకి ఉంది. ఆయన చాలా బాధపడ్డాడు అనగారిక ధర్మపాలుడు. భారతదేశంలో పతనావస్థకు చేరినటువంటి బౌద్ధాన్ని తిరిగి పునరుజ్జీవింపజేయటంలో ఒక కీలకమైనటువంటి పాత్ర వహించినటువంటి అనగారిక ధర్మపాలుడు గౌతమ బుద్ధుడు ఎక్కడైతే ఆ రా బోధి వృక్షం క్రింద కూర్చొని వజ్రాసనంలో కూర్చొని ఆ ఎన్లైట్మెంట్ జ్ఞానోదయం అయితే పొందాడో ఆ వజ్రాసనానికి తన శిరస్సును ఆనించి, ఓ తథాగత, ఓ భగవాన్, నీవు మాకిచ్చినటువంటి ఈ గొప్ప మహత్తరమైనటువంటి ఈ తాత్విక సిద్ధాంతం, దాని తాలూకు ఆనవాళ్లు ఉన్నటువంటి ఈ బౌద్ధారామం, ఇంత పెద్ద విశాలమైనటువంటి ఈ బౌద్ధారామాన్ని మేము దక్కించుకోవాలి. అది దక్కించుకుంటేనే భారతదేశంలో బౌద్ధ సంస్కృ సంస్కృతి, బౌద్ధ సాహిత్యం, బౌద్ధ తత్వం మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం పొందుద్ది. అందాక నేను ఈ పోరాటం సాగిస్తాను అని ఆయన ఒక వజ్ర సంకల్పం తీసుకొని ఆ బౌద్ధారామం ముందే తన తల్లితో పాటు తన అనుచరులతో ఓ గొప్ప పోరాటం చేశాడు.